నమస్తే ఫ్రెండ్స్, పార్క్ నుంచి అయితే నేను కొన్ని కొమ్మల్ని కట్ చేసుకొని తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇలాంటి లీవ్స్ ఉన్న కొమ్మలు. వీటి యొక్క నేమ్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇక్కడ 2 ఇంచెస్ వరకు లీవ్స్ అన్నీ కూడా తీసేస్తాను. ఇలా కట్ చేసేసుకున్నాను. ఇది కొంచెం పొడిగా ఉంది, దీన్ని తడిగా చేసేసుకుందాం. తడి చేసేసుకున్న తర్వాత జస్ట్ ఇలా గుచ్చేసేయండి. 2 ఇంచెస్ అనేది మనకి పూర్తిగా లోపలికి వెళ్ళిపోవాలి. దీనికి నేను ఎటువంటి జెల్స్ ఏమీ యాడ్ చేయట్లేదు, డైరెక్ట్గా గుచ్చేస్తున్నాను. ఖచ్చితంగా నేమ్ అనేది మెన్షన్ చేయండి, ఈ ప్లాంట్ నేమ్. ఫ్రెండ్స్, మంచిగా అయితే మనం వీటన్నిటిని కూడా గుచ్చేసుకున్నాము. దీన్ని సెమీ షేడ్లో పెట్టేసుకుందాం. ఈ మొక్కని పొడిగా ఉన్నప్పుడు వాటరింగ్ చేద్దాం. మళ్ళీ కలుద్దాం.